హాయ్ అండి, పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్ అయితే చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగానైతే ఈ రెసిపీ చేయడానికి 2 కప్పుల అటుకులను అయితే తీసుకుంటున్నా. ఇవైతే లావటుకులేనండి. కొద్దిగా వాటర్ పోసుకొని అయితే వీటిని మంచిగా వాష్ చేసుకొని ఒక 2 స్పూన్ల వాటర్ అయితే ఇలా చిల్లుకొని అయితే పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 3 పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి, కొంచెం అల్లం కూడా తీసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన అటుకులను ఏమైనా వాటర్ ఉంటే పిండేసుకొని అంతనైతే మిక్సీ పట్టుకోండి. ఇది పూర్తిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోనైతే వేసుకోండి. ఇప్పుడు ఇందులో గుప్పెడంత తోటకూరనైతే వేసుకుంటున్నా. మీరు తోటకూరకు బదులు ఏ ఆకుకూర ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసుకొని 2 స్పూన్ల శనగపిండి అయితే వేసుకుంటున్నా. శనగపిండి వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. 2 స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకు చేసే రెసిపీ అనేది క్రిప్సీగా వస్తుంది. 1 స్పూన్ కారాన్ని, 1 స్పూన్ సాల్ట్ను, 1 స్పూన్ జీలకర్రను, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మంచిగా పిండి అంతా మంచిగా కలుపుకోండి. మనకు ఇక్కడ వాటర్ అనేది ఏం అవసరం లేదండి. ఆనియన్ తోటకూరలో ఉన్న వాటర్ తోటి మనకు పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. అన్నిటిని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని అయితే ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంచిగా ఆయిల్లో వేసుకొని అయితే అన్నిటినీ కాల్చుకోండి. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అసలు వేడివేడిగా తింటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలు ఇలా ఆకుకూర తిన్నప్పుడు ఇలా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch.